విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి పోలింగ్ శాతం పెంచారని తెలుగుదేశం పార్టీ గజపతినగరం నియోజకవర్గ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ఎన్నికలో అహర్నిశలు శ్రమించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. టీడీపీ నేతలు పివివి గోపాలరాజు, శ్రీరామ్ రెడ్డి, రామ్ కుమార్, శ్రీధర్, భాస్కర్ నాయుడు, రామ్జీ పాల్గొన్నారు.
మీ ప్రెస్ ప్రెస్ ముందుగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పుకోవడానికి, అంటే ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ ఏదైతే పోలింగ్ డే తర్వాత ప్రెస్ జరుగుతున్న ఈ ప్రెస్ మీట్కి నేను అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకోవడానికి, ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ ప్రాసెస్ అనేది సాఫీగా జరుగుతూ ఏ గ్రామంలో కానీ ఏ పోలింగ్ బూత్లో కానీ ఎటువంటి ఇష్యూ లేకుండా సాఫీగా నడిపించినటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి, పోలీసు యంత్రాంగానికి వీళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ప్రాసెస్ అనేది ఈరోజు ఏ రకంగా అయితే ఎంత పీస్ఫుల్గా జరిగిందంటే ఓటు హక్కును పూర్తి స్థాయిలో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వినియోగించుకున్న పద్ధతిలో ఎవరికి ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఏ తగాదాలు లేకుండా గ్రామాల్లోని అలాగే నియోజకవర్గం అంతా కూడా చాలా పీస్ఫుల్గా జరిగినందుకు ప్రభుత్వ యంత్రాంగానికి అలాగే పోలీస్ యంత్రాంగానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం సైనికులకి, జనసేన జన సైనికులకి, అలాగే బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో కూడా సమిష్టి పూర్తితో, అంటే పార్టీలకి ఎటువంటి గౌరవం అగౌరవం లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా గ్రామాల్లో ఎలక్షన్ ఎలక్షన్ అనేది ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అందరూ కలిసికట్టుగా పనిచేయడానికి ప్రతి ఒక్కరిని కలుపుకునే విధంగా గ్రామాల్లో ఓటింగ్ నిర్వహించడానికి బయట ఊర్ల నుంచి తీసుకొచ్చి ఈరోజు పోలింగ్ శాతం కూడా మీరు చూసుకుంటే అసలు జిల్లాలోనే అత్యధిక శాతం గజపతినగరం నియోజకవర్గం అవడం అనేది నాకు ప్రత్యేకమైన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఎక్కడెక్కడ ఉన్నారో ఓటర్స్ వాళ్ళందరినీ రప్పించే పనిలో చేస్తూ వాళ్ళని ఓటు వినియోగించే పద్ధతిలో ఈరోజు ప్రతి గ్రామ నాయకుడు చేయడం వల్ల ఓటింగ్ పోలింగ్ శాతం అయితే పెరిగింది. దానికి కూడా ప్రత్యేకమైన అభినందనలు ప్రతి గ్రామ నాయకుడు కూడా నేను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా ఈ విజయం మీ యొక్క సమిష్టి పూర్తి వల్ల జరుగుతుందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ప్రతి తెలుగుదేశం నాయకుడు కూడా కష్టపడి గ్రామాల్లో పంచాయతీ ఎలక్షన్స్ కన్నా బాగా చేశారు. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్స్ అయితే గౌరవం కోసం చేస్తారు. ఈరోజు పార్టీ కోసం, అధినేత పిలుపు కోసం మరి ఈరోజు అంత కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారంటే ఖచ్చితంగా మీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత కూడా రానున్న కాలంలో మంచి గౌరవం తీసుకొచ్చే విధంగా బాధ్యతగా నేను వ్యవహరిస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మరి ఈ ఎలక్షన్ ప్రాసెస్ని మీరు ఎంత పీస్ఫుల్గా, ఎంత హ్యాపీగా చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే పత్రికా మిత్రులందరూ కూడా గత ఇరవై ఇరవై రోజుల ఎయిటీ డేస్ కూడా నాకు ఎంతో సాయం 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 చేకూర్చు, ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నా నా తాలూకు వాయిస్ని పబ్లిక్ తీసుకెళ్లే విధంగా మీ అందరూ కూడా ఎంతో సాయం చేశారని మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.